అన్న నమస్తే.
నమస్కారం.
అన్న బంగారం బావ నువ్వేనా? కాదన్నా, ఇప్పుడు ముగ్గురు మీరు, పెద్ద బావనే ఎందుకు ఇష్టం వెంకన్నకి?
అవునండి. ఆయనకు నేను వచ్చినప్పుడల్లా కొద్దిగా మర్యాద చేయడం నా బాధ్యత. చిన్న
కాదన్న, ఇప్పుడు ఏ బావలకు కానీ ఎవరికైనా ఎందుకు ఈ మాట అడుగుతున్నా అంటన్నా, కొంచెం చిన్న చూపు అనేది ఉంటుంది కొంతమందికి, ఈడేంది ఆడేంది అన్నట్టు కొంచెం ఉంటుంది మనుషులకు, చిన్న చిన్న పిల్లలు కావచ్చు, లేదంటే కొంతమంది ఏ పోరా పొట్టుడా ఇట్లా కొంచెం ఎగతాళిగా మాట్లాడతారు.
అవును అవును.
నేను 100 సార్లు అడగొచ్చు ఆ ఇంటర్వ్యూలో, మా పెద్ద బావ చెల్లెళ్ళు వాళ్ళ పేర్లు అన్నాడు, ఇదేంది ఇదేంది అతి ప్రేమ అనుకున్నా నేను యాక్చువల్గా.
సరే.
అందుకే హైదరాబాద్ నుంచి అసలు చూపిద్దాం, జనాలకు కూడా తెలవాలి కదా. ఎందుకంటే స్వార్థం పెట్టుకొని మాట్లాడే వ్యక్తి అయితే కాదు, ఏదన్నా ఉంటే మొహం మీద అనేటట్టు ఉన్నాడు ఈయన.
అవును.
ఏదున్నా ఎట్లా మీ బాండింగ్, ఎట్లా ఎప్పటి నుంచి మీ బాండింగ్ ఏంది అసలు, మీ బాబా మరదల బాండింగ్ ఏంది, మీ కథ ఏంది?
వీళ్ళు మాకు మ్యారేజ్
అన్న love marriage arrange marriage?
Arrange marriage.
Arrange marriage. ఇంకా నువ్వైతే నిజం చెప్తావే, లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్?
కాదు,
ఏం మ్యారేజ్
డబ్బులు కాదు, పిండి
కాదా? పెళ్ళేనా? పెళ్లి మ్యారేజా? ఓకే. ఎంకన్నా చెప్పిండంటే అదే నిజం. ఓకే, అంటే ఎందుకు అడిగినా అంటే నీకు తెలుసుగా ఎంకన్నా
పిండే.
పెళ్లి మ్యారేజ్ అనా? ఎంకన్నా చెప్పిండంటే పెళ్లి మ్యారేజ్ అన్న. ఎట్లా ఏంటి మీ బొమ్మరితో ఎట్లా ఒకసారి నువ్వు చెప్పు నాకు వివరంగా.
ఇక ఆయన మేము ఊహించి మాకు వాళ్ళ అమ్మ నాన్న ఇట్లా మాకు ఈ అమ్మాయిని ఇచ్చి చేయడం అంతటి. ఇక మేము ఆడికి పోయినప్పుడల్లా ఇక మాకు ఎట్లా అంటే చిన్నపిల్లలు అనుమానం లెక్క, ఈయన మాకు ఒక తమ్ముడు లెక్క ఊహించుకొని, ఇక మాకు చిన్నపిల్లలు అంటే ఇక ఎవరినైనా తీసుకుని దగ్గర అలా ఆలోచనతో దగ్గర తీసుకుని ఈయనను కూడా అదే ప్రభావంతో మేము ఎక్కువ స్పెండ్ చేయడం జరిగింది.
ఆహా. మరి ఇంకిద్దరు సడ్డకులు ఉన్నారు కదా, వాళ్ళు ఉండరా ఈయనతో ఎక్కువ?
ఎక్కువ అంటే వాళ్ళు ఉన్నూరు ఊర్లు, వాళ్ళు
అంటే అర్థం కాదు,
సొంత ఊరు అన్నట్టు వాళ్ళ
సొంత ఊరు.
అదే ఊళ్ళేనా?
లవ్ మ్యారేజ్ ఉన్నూరు.
అదే ఊరు, ఇద్దరిది లవ్ మ్యారేజ్. వాళ్ళు సొంతగా ఉన్నూరు కాబట్టి వాళ్ళతో మనం
ఉన్నూరు కావడం వల్ల వాళ్ళని
బాండింగ్ ఎక్కువ ఉండదు.
మన కాడికి వచ్చినప్పుడైనా ఇక్కడ ఎవరైనా కానీ కానీ ప్రేమతో దగ్గర తీసుకోవడం చేయడం, మాకు అంత ఆప్యాయతతో తిరగడం చేయడం.
ఓకే ఓకే. ఇద్దరు కలిసి కూర్చుంటే ఏం చేస్తారు చెప్పు?
ఇక మీ ఇద్దరం కలిసి కూర్చుంటే ఇక ఆయన నాతో ఎప్పుడు సిట్టింగ్ అనేది వచ్చినప్పుడల్లా నేనే కళ్ళు కానీ మందు కానీ.
ఓయో తుస్సు, నిద్ర వస్తుందా? ఏమొస్తుంది, కళ వస్తుందా?
కళ్ళు
అందగాడు పౌడర్ వేసిండు అయ్యా. ఆల్రెడీ అందగాడు.
నువ్వు కూడా వేసుకుంటుంది.
నేనేం వేసుకోవాలి, పెళ్ళ ఇద్దరు కొడుకులు, ఇంకేం చేసుకోవాలి నేను? ఇక బుగ్గ సుక్కలు పెట్టినా ఏ సుక్కలు పెట్టినా ఈ బల కొడతారు అట్లా చేస్తే మేము. నీకంటే ఏందయ్యా పొద్దున
కాదు కాదు, చిన్నతనాన మీ అమ్మ
ఏ సుక్కలు లేవు, ఈ బల కొట్టుడే.
అంతేనా?
చిన్నతనం నా బర్రెల కాడికి మేకల కాడికి పోకపోతే ఈ బల కొట్టుడే. అప్పుడు నువ్వే అదృష్టవంతుని, ఇప్పుడు మా అందరి మీద నువ్వు అదృష్టవంతుని. మీ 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 బావ ప్రేమ గెలుచుకున్నావు, మీ బావ ఇక చూసినావా నువ్వు ఏమంటున్నావు నేను?
మా బావ ఇప్పుడు నాకు ఏదైనా తెమ్మంటే అదే తెస్తాడు.
ఏం తెస్తాడు చెప్పు, ఏం తెమ్మంటావు నువ్వు?
కళ్ళు తెమ్మంటే కళ్ళు తెస్తాడు. ఎర్రమందు తెమ్మంటే ఎర్రమందు తెస్తాడు. అందులో మందుల ఓచి ఐబి
అమ్మో మొగోడు రెండో క్లాస్ చదివి బాగానే గుర్తుపెట్టుకుండు. Royal stock
రాష్ట్రాకు ఈ మూడే కాకుంటే అప్పుడప్పుడు.
3. నువ్వు రెండే కదా చదివింది, 3 ఎట్లా మరి పరిస్థితి? తుషా. ఓకే అన్న, ఇప్పుడు మీ ఇద్దరు కూర్చున్నప్పుడు మేజర్గా మీరిద్దరు మాట్లాడుకునే కాన్వర్సేషన్ ఎలా ఉంటుంది మీ ఇద్దరిది?
మీ ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు అయితే ఇక కొద్దిగా ఫ్రెండ్ లెక్క, అంటే సొంత ఒక కొడుకు లాగానే నేనైతే ఊహిస్తాను. నాకన్నా వేజల పెద్దోడైనా కానీ నాకన్నా వేజల పెద్దోడు,
నీకన్నా పెద్దోడా? ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ఈయన తర్వాతనే ఏమే
ఓకే.
ఇంక వేజల పెద్దోడు ఎట్లున్నా మనకు ఎంత చిన్నోడైనా గౌరవం ఏం తప్పదు. అది
నీతో పాటు వేస్తాడా పెగ్గులు ఏంది కదా?
ఇక నేనే ఇంత లైట్గా అందిస్తూ ఉంటా.
తాగక ముందు ఎట్లుంటారు ఇద్దరు బాబా మరి?
ఇక తాక ముందు అయితే ఇక ఇట్నే మంచంలో కూర్చున్నా లేకపోతే ఎక్కడ కూర్చున్నా కానీ ఇక కొన్ని సందర్భాలు వచ్చిన మాట్లాడేవాల్సి వచ్చిన సందర్భాలు వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు కొన్ని హ్యాపీగా చెప్తా ఉంటాడు, కొన్ని బాధ
బాధపడతాడా? బావ మీ అందరు పెళ్లి చేసుకుంటారు, నాకు ఓ పిల్లని చూడు రాదే అంటాడా ఎప్పుడన్నా? అన్నాడా? ఎప్పుడన్నా అనిపించా మరి మీ బొమ్మరిదికి మరి పెళ్లి చేయవా అన్న?
పెళ్లి చేద్దామనే దగ్గర పిల్ల దొరకలేదు.
బాధపడకు బాధపడకు, ఊకో ఊకో పోంతి చూద్దాం ఎన్నో అవుతున్నా దేవులాడ.
ఎవరు?
ఏ లే లే, ఉట్టినే ఉట్టినే జోక్ చేసింది కానీ అన్న ఇప్పుడు ముక్కు గిక్కు అన్ని లేపినాం అనుకో, మేము అందరం భయపడతాం.
ఏ వద్దులే.
అయితే అక్క ఇప్పుడు మీ అన్నతోని చిన్నప్పటి నుంచి మీరు కొంచెం బాండింగ్ అనేది దగ్గర మీ సొంతమన్న కాబట్టి ఎట్లుండేవాళ్ళు మీరు?
మేమందరం మా ఎంకన్న ఏది తెచ్చినా మాకు అందరికి ఇచ్చేటోడు. మేము అందరం కలిసి తినేటోళ్ళం. ఏదన్నా తెచ్చినా ఏదైనా పైసలు గిట్లున్నా కూడా మాకు కొనిచ్చేటోడు. అసలు నేను తమ్ముడే అనుకునేదాన్ని నాకు చిన్నతనంలో, నేనే ఎత్తుకొని తిరిగేదాన్ని.
అవునా? <laughs> ఓకే. అంటే ఎప్పుడన్నా మీరు గొడవ పడేటోళ్ళ ఇద్దరు?
అంటే గొడవ ఏం రాలే కానీ పెళ్ళి పెద్దదాన్ని అయిన తర్వాతనే గొడవ అయ్యేది. ఇప్పుడు చిన్నతనంలో ఎప్పుడు మేము గొడవలు పెట్టుకోలే, కలిసే ఉండేటోళ్ళం.
కలిసి ఉండేటోళ్ళు. మీ అన్నకు మరి పింఛన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
పింఛని నా పెళ్లి కాముందుకు నేను ఇంటర్ చదివేటప్పుడు ఇచ్చిర్రు, ఆటి వరకు రాలే. అయితే మా నాన్న తీసుకొని అక్కడ పెద్ద సార్ దగ్గరికి తీసుకొని పోయిండు, వరంగల్ తీసుకొని పోతే వాళ్ళు మాట్లాడి ఈ పిల్లగానికి ఇంతమందికి ఇస్తుర్రు, ఈ పిల్లగానికి ఎందుకు ఇయ్యరని మా ఊర్లో ఒక బాబాయ్ అనేట ఆయన ఉంటే ఆయన తీసుకొని పోతే పెన్షన్ వచ్చింది.
ఓకే. చిన్నప్పుడు ఇప్పుడు మీరు మొత్తం 7 మంది అక్క. 7 మందిలో ఎన్నో పర్సన్ మీరు?
నేను ముగ్గురు అన్నయ్యల తర్వాత నేను నాలుగో కామను.
సెకండా? ఓకే. పెద్ద ఆయన చనిపోయిండు కదా? పెద్ద ఆయన చనిపోయిండు. ఓకే. నీకున్న అన్నలల్లా నీకు ఇష్టమైన అన్న ఎవరు చెప్పు?
మా పెద్దన్న.
పెద్ద అన్న చనిపోయిన ఆయన. ఏంది మొత్తం కాందాన్ కాందాన్ మొత్తం ఇవి ఈ అన్నతోని అన్న నీ గురించి మాట్లాడుతున్నానే, ఫీల్ కాకు. ఈ అన్నతోని ఇప్పుడు మీ అన్న సెలబ్రేట్ అయ్యిండు. మీకు తెలియని విషయం ఏంటంటే నాకు తెలిసి ఏపీ తెలంగాణలో ఉన్నారు ఫ్యాన్స్. మొన్న నా ఇంటర్వ్యూ రిలీజ్ కాగానే బీభత్సమైన కాల్స్ నాకు, అన్న నంబర్ ఈ ఇంటర్వ్యూలు చేస్తాము, మీడియా వాళ్ళు కావచ్చు, మేము ఈయన వీడియోలు చూస్తాం, ఫాలో అవుతుంటాం. మీకెవరన్నా ఇట్లా ఇప్పుడు అంటే చిన్నప్పటి నుంచి మీరు చూసి పెరిగిన వాళ్ళు జర ఈ చిన్న చిన్న కొట్లాటలు అవి కామన్గా ఉంటాయి, ఎవరన్నా మీతో మీ అన్న ఇట్లా అట్లా అని ఎవరన్నా డిస్కస్ చేయడం? మీ అన్న తెలియదు ఎవరికి?
ఈయన మా అన్న మాకు తెలుసుగా,
మీకు తెలుసు, వేరే వాళ్ళకి, బయట వాళ్ళకి.
వాళ్ళకు తెలుసు. కానీ ఈయన ఇట్లనే ఉంటాడని వేరే వాళ్ళు ఏం ఎగతాలంటే వేరే పొరుగురు పోతే ఈయన పొట్టాయన పొట్టాయన అనేది, కానీ మా ఊర్లో ఎవరు అనరు. మా ఊర్లో రెస్పెక్ట్ చేస్తారు.
అవును, మీ ఊర్లో పిల్లలు కూడా అదే నిద్రపోతున్నావు అన్న, కార్ తెచ్చి ఏసి పెట్టమంటావా? ఇక్కడ ఏసీ పెట్టిమంటావా?
ఉంటా.
వద్దా? వేస్తావా సుక్క మరి తెప్పిమంటావా మందు ఒక్క పెగ్గ?
ఏంది?
మా వయసు వాళ్ళు పెద్దగా అయ్యారుగా, మళ్ళా మాకంటే పెద్దోడు ఇంతే ఉన్నాడు కాబట్టి ఈయన ఇంతే ఉన్నాడు, వీళ్ళు పెద్దగా ఉన్నారు కదా అన్నట్టు రెస్పెక్ట్ ఇచ్చేది.
ఓకే. ఇప్పుడు మీ ఇంట్లో మీ 7 మందిలో మీరు ఎవరైతే ఇప్పుడు ఈయన ఇప్పుడు ప్రతిసారి ఇప్పుడు అందరూ అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని పోయి ఆ చెల్లెలు పోయినా వాళ్ళు పోయినా ఎప్పుడు ఈయన పాతకపోయిండు ఇంట్లోనే.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఈయనతోనే మీకు ఎక్కువ అనుబంధం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు కొంచెం దూరం అయినా ఇప్పుడు ఎప్పుడైనా ఇంటికి పోయినా ఈయన ఎట్లుంటది మీ అనుబంధం?
అవును,
పలకరిస్తాడా లేదంటే ఏమన్నా మైండ్ లో పెట్టుకొని?
పలకరిస్తాడు, ఫోన్ చేసి. ఆహా, అలాంటివి ఏమి ఉండవు. కాకపోతే ఎప్పుడన్నా కోపం వస్తే ఆయన కొంచెం మంద అయితే మందలియద్దు, ఏమనొద్దు. మనకు ఏదన్నా కావాలంటే ఇస్తాడు, అది నిమ్మలంగా అడిగితే ఇస్తాడు. కోపంగా మనం ఏమన్నా అంటే బూతులు అంటాడు, అట్లా మాట్లాడు, బూతులు మస్తు అంటాడు.
సీదరించుకున్నాడు మాట్లాడొద్దు. మంత్రాలు వచ్చినట్టేనా బూతులు?
టెస్టర్ దేబుది
ఇక ఆయనను మంచిగా చూసుకుంటే ఏమనడు.
టెస్ట్.